sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలోని ప్రభుత్వ పాఠశాలలో మంగళవారం ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని sangareddy ఎమ్మెల్యే chinthaprabhakar పరిశీలించారు. శిక్షణా శిబిరాల్లో పాల్గొన్న ఉపాధ్యాయులతో మాట్లాడిన ఆయన, పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడంపై దృష్టి పెట్టాలని సూచించారు. ఉపాధ్యాయులు సెలవు రోజుల్లో కూడా శిక్షణా శిబిరాలకు హాజరవడం అభినందనీయమని ఎమ్మెల్యే తెలిపారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లోనూ విద్యా బోధనను మెరుగుపర్చేందుకు ఉపాధ్యాయుల కృషి అవసరమని పేర్కొన్నారు. పోతిరెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యా ఫలితాలు అద్భుతంగా ఉండటంపై హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలల ప్రచారాన్ని పెంచి విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు కృషి చేయాలని, గతంలో పిల్లలు బడికి రాకపోతే వారి ఇళ్లకు వెళ్లి వివరాలు తెలుసుకునే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు అలాంటి అవసరం లేకుండా ప్రభుత్వ పాఠశాలల బోధనను మరింత నమ్మకంగా మార్చాలని ఎమ్మెల్యే తెలిపారు. పాఠశాలల అభివృద్ధిలో ప్రధానోపాధ్యాయుల పాత్ర కీలకమని, శిక్షణలో నేర్చుకున్న అంశాలను పాఠశాలలో అమలు చేయాలని సూచించారు. తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులే విద్యార్థుల జీవితాల్లో కీలక పాత్ర పోషిస్తారని ఎమ్మెల్యే chinthaprabhakar అన్నారు. ఈ కార్యక్రమంలో డీఈఓ వెంకటేశ్వర్లు, మాజీ సీడీసీ చైర్మన్లు కాసాల బుచ్చిరెడ్డి, విజయేందర్ రెడ్డి, ఎంఈఓ విద్యాసాగర్, పట్టణ బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి పెరుమాళ్ల నర్సింలు, ఇతర ప్రతినిధులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈ సెలవు దినాల్లో కూడా మరి మీరు ఈ ఓరియంటేషన్, ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి మరి హాజరై రాబోయే తరాలకి గుర్తుండేటట్టుగా విద్యా బోధన ఏ రకంగా చేయాలి అనే దానికి ఈరోజు స్టేట్ నుంచి వచ్చినటువంటి ఏఓ గారు, అలాగే ఇంకా మిగతా సిబ్బంది వారికి ఆ విద్యా విధానంలో మరి ఏ ఒక్కరు నష్టపోకుండా తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా ఉన్నతంగా తీర్చిదిద్దే బాధ్యత మన మీదే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ప్రైవేటు పాఠశాలలు వచ్చి కొంత మనకి ఇబ్బంది కలిగిస్తున్నమాట వాస్తవం. మరి ఈరోజు మనకంటే ఏం గొప్పగా ఉండవు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఈ పాఠశాలని తీసుకుంటే కార్పొరేట్ పాఠశాల కంటే ధీటుగా ఏమాత్రం తగ్గకుండా ఉన్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళ ప్రచారం ఎక్కువండి లోపల డొల్లతనం ఉన్న స్కూళ్ళు ఎన్నో ఉన్నాయి. మరి అట్లా కాకుండా ఈ స్కూల్ ప్రత్యేకంగా ఈ స్కూల్ని ఆదర్శంగా తీసుకునే స్థాయిలో ఉంది. స్ట్రెంగ్త్ బాగానే ఉంటుంది, సిబ్బంది కూడా చాలా బాగా చెప్తారు. మరి అన్ని పాఠశాలలు కూడా మరి అదే స్థాయిలో ఉండి మనకి ప్రభుత్వ పాఠశాల అంటే ప్రైవేటు పాఠశాలకి ఏమాత్రం తీసిపోకుండా ఉన్నదే పరిస్థితి కలిగించి మరి విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి ఎవరన్నా ఆబ్సెంటిజం ఉంటే ఎందుకు అనే పరిస్థితి మరి గతంలో అయితే ఉండేది. వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి మరి వాళ్ళను పలకరించి ఆరోగ్యం బాగాలేక వస్తాడా, ఏమి ఇబ్బంది అని తెలుసుకునే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు అది కొరబడుతున్నదనే విషయం వాస్తవం. మరి వాళ్ళని కాకుండా మరి స్ట్రెంగ్త్ పెంచుకోవటానికి కొంత మనం ప్రచారంలో కూడా మనం ముందుండాలని నేను కోరుతా ఉన్నా.